మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఏప్రిల్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
తెలియచేద్దాము. శ్రీ శాలివాహన శకం విశ్వావసునామ సంవత్సరం ఈ యొక్క ఏప్రిల్ మాసం ఉగాది నుంచి చైత్ర మాసం అంతా కూడా వృశ్చిక రాశి వారికి విశేషమైనటువంటి కాలము, అంటే శుభ సమయము, గుడ్ టైం.
సమయం,
ఈ మాసం అంతా కూడా ఏప్రిల్ నెలలో ప్రశాంతంగా ఎంత పెద్ద పని అయినా సరే సాధిస్తారు. ఎప్పటి నుంచో వీళ్లను ఆరోగ్యపరంగా పట్టి పీడిస్తున్నటువంటి బాధలు వైదొలిగిపోతాయి, లేదా నయమయ్యే అవకాశం ఉంది, లేదంటే ఉపశమనం అన్న కలిగే అవకాశం ఉంది. ఇదే కాకుండా కుటుంబ సభ్యుల యొక్క గొడవలు, కొట్లాట్లుతో ఏదన్నా ఆస్తి వివాదాలు తలెత్తి ఉన్నాయి, ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి, లేదా కోర్టు వ్యవహారాలు, భార్యాభర్తల మధ్య ఎడబాట్లు, విడాకులు జరిగి ఉన్నటువంటి కోర్టు వ్యవహారాల విషయాల్లోనూ ఇవన్నీ కూడా ఈ మాసంలో అన్నీ వైదొలిగిపోతున్నాయి, సైడ్ అయిపోతున్నాయి. అంటే వీళ్లకు వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ మాసంలో ఎటుపోయి ఎటొచ్చినా కూడా అన్ని ఆల్ డైరెక్షన్లో కూడా శుభ ఫలితాలే, శుభవార్తలు వింటారు. విదేశీయాన యోగం గురించి ప్రయత్నం చేసేవాళ్ళు, దూరదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవాళ్ళు కళ్ళు మూసుకొని ప్రయత్నం చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది ఈ మాసంలో.
ఓకే.
ఏప్రిల్ నెలంతా కూడా దిగ్విజయంగా నెరవేరుతుంది.
ఓ
ఏ కాకుండా ఆరోగ్య విషయంలో కూడా బయటపడతారు. వీటితో పాటు ట్రావెల్స్ చేసినటువంటి వాళ్ళు, నష్టపోయినటువంటి వాళ్ళు, ట్రావెల్స్ బిజినెస్ చేసి అధికంగా లాస్ అయిపోయినటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ మాసంలో ఉపశమనం దొరుకుతుంది. అంటే బయటపడతారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కొంత వీళ్లకు రుణ రూపంలో దొరికే అవకాశం ఉంది, వాటి నుంచి కాస్త బయటపడతారు. అదే కాకుండా వ్యాపారం, నూతన వ్యాపారాలు, ఏ వ్యాపారమైనా చిన్న చిన్న వ్యాపారాలు కానీ పెద్ద వ్యాపారాలు కానీ ప్రశాంతంగా చేసుకోవచ్చు, కలిసి వస్తుంది. ఈ ఏప్రిల్లో మొదలుపెట్టింది జీవితాంతం వీళ్లకు కాపాడుతుంది, జీవితాంతం కూడా కలిసే వస్తుంది.
ఓకే.
ఎందుకంటే మనము పాజిటివ్ శుభ సమయంలో ప్రారంభించింది జీవితకాలం మనకు అచ్చొస్తుంది, కలిసి వస్తుంది. అట్లాగా ఎవరైనా సరే ఏదైనా చిన్న వ్యాపారం, పెద్ద వ్యాపారం, ఏదైనా వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నారో అది ఈ మాసంలో ప్రారంభం చేసుకోవచ్చు.
ఓకే.
ఇది చిన్న వ్యాపారమే, పెద్ద వ్యాపారమే లేదు, చిన్న వ్యాపారమైనా కూడా మనం చేసే సమయం బాగుంటే తొందరగా అభివృద్ధి చెందుతారు. అది తర్వాత వచ్చేసి వివాహ ప్రయత్నాలు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా, లేదంటే ప్రయత్నం చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఈ ఏప్రిల్ మాసంలో వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టుకోవచ్చు.
ఓకే.
మంచి సంబంధాలు కుదురుతాయి, చక్కగా వివాహం అవుతుంది. చాలా ఏళ్ల నుంచి పెండింగ్ అంటే పెండింగ్ అంటే వివాహ విషయాలు ఆటంకాలు ఎదురి కాలయాపన జాప్యం జరిగినటువంటివి లేదా ఆగిపోయి ఉన్నటువంటివన్నీ కూడా ఈ మాసంలో పూర్తి అవుతాయి ఏప్రిల్ నెలలో.
ఓకే.
వీటితో పాటు కూడా ఈ రాశి వాళ్ళకి పట్టుదల, భగవంతుడి పైన నమ్మకము, వాళ్ళపైన వాళ్ళకు నమ్మకము, కాన్ఫిడెన్స్ బాగా, సంకల్ప బలం మెండుగా అన్నీ కూడా ఒక వీళ్ళను ఉన్నత అభివృద్ధికి తీసుకెళ్ళిపోతాయి.
ఓకే.
విశేషంగా యోగం అనేది కలుగుతుంది. విద్యార్థులకి చక్కని విద్యా విద్యలో రాణిస్తారు. ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఉద్యోగంలో కూడా స్థిరపడతారు. ఉద్యోగం శుభవార్తలు వింటారు. చక్కగా ప్రతి రంగంలోనూ వీళ్ళకు కలిసి వస్తుంది. అయితే కొన్ని కొన్ని కొత్తగా ఆరోగ్య సమస్యల విషయానికి వచ్చేటప్పటికి కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించి ముందు జాగ్రత్తగా ఇంట్లోనే శివలింగం ఉంటే శివలింగానికి భస్మ విభూది అంటే ఆవు పిడకలతో చేసినటువంటి విభూతిని వాళ్ళు స్వయంగా పొడి భస్మంతో విభూది అభిషేకం చేసి ఆ విభూదిని రాత్రి పనుకునేటప్పుడు కడుపుకు పట్టించి పనుకున్నట్టయితే వాళ్లకు ఎటువంటి సంతాన నష్టము జరగదు.
విభూతి.
ఎంత పెద్ద అనారోగ్య సమస్య అయినా పొట్టకు సంబంధించి, కడుపుకు సంబంధించి జీర్ణ అంటే అరుగుదల తగ్గి ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదు తరచుగా రెండు మూడు సార్లు నాలుగు సార్లు గర్భస్రావం జరిగినటువంటి వాళ్ళు కానీ, లేదా కడుపు నొప్పితో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామికి కానీ లేదంటే శివుడికి కానీ ఆ పొడి విభూతితో అభిషేకం చేసి ఆ విభూతి తెచ్చుకొని రాత్రి సమయంలో పనుకునేటప్పుడు నాభికి బొడ్డుకు పట్టించి పనుకున్నట్టయితే ఆ కడుపు బాధలన్నీ కూడా తీరిపోతాయి.
ఓకే.
చక్కగా మంచి సంతానము కలుగుతారు. ఆరోగ్య సమస్యలన్నీ కూడా వైదొలిగిపోయి చక్కగా జీర్ణ వ్యవస్థ బాగుపడుతుంది. అనేక విధాలు కూడా వీళ్ళకి కలిసి వస్తుంది. ఇంకా కూడా కోర్టు విషయాల్లో వీళ్ళను పట్టి పీడిస్తున్నటువంటి అంటే ఇబ్బందులు కలగచేసినటివి ఎన్నో శత్రు వినాశనం జరగ జరగాలన్నా, అలాగే కుటుంబ సభ్యులతో మనస్పర్ధలన్నీ కూడా వైదొలిగిపోయి భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడాలన్నా, ఇంకా చెప్పాలంటే పుట్ట మన్ను ఉంటుంది కదా, పుట్టమట్టి, ఆ పుట్టమట్టి మనం పూజ జరుగుతున్నటువంటి పుట్టమట్టిని కొద్దిగా మంగళవారం పూట కానీ ఆదివారం పూట కానీ కొద్దిగా మట్టి తెచ్చుకొని పనుకునేటప్పుడు ఆ పుట్టమట్టిని కొద్దిగా అరచేతిలో ఆకులో కానీ లేదంటే అరచేతిలో కానీ వేసుకొని తేనె కానీ లేదంటే నెయ్యి కానీ ఏదైనా సరే ఒకటి రంగరించి పనుకునేటప్పుడు బొట్టు పెట్టుకొని కడుపుకి, జ్ఞానానికి లేదా నుదుటిన బొట్టుని బొట్టు పెట్టుకొని పనుకున్నట్టయితే వాళ్ళకి గృహయోగం, చక్కగా గృహ యోగం, సుందరమైనటువంటి స్వగృహ ప్రాప్తి, సుందరమైనటువంటి వాహన ప్రాప్తి, ఇలా కుట కుటుంబాన్ని అందంగా అలంకరించుకునేటువంటి వస్తువులు, అలాగే నగలు ఎట్సెట్రా అన్నీ కూడా ఈ మాసంలో వీళ్లకు కలిగే అవకాశం ఉంది.
పుట్టమట్టి, ఎస్. నుదుటి.
ప్రతిదీ కూడా వీళ్ళ కోసమే మొక్కబోయిన దేవుడు ఎదురు ఎదురైనట్టుగా, అంటే మనం దేవుడిని మొక్కుదామని పోతే ఊరేగింపు రూపంలో, ఉత్సవ రూపంలో ఆయనే మనకు ఎదురుగా వస్తున్నాడంట. అట్లాగా వీళ్ళు ఏదైతే అనుకుంటుంటారో అదే జరుగుతుంది, చక్కగా కలిసి వస్తుంది.
జరుగుతుంది. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.